ఫిబ్రవరి టెన్త్న మా Saharsh birthday.
To say, oh, they're happy to wish you. Thank you so
పిల్లలు ఎంతో వేగంగా పెరిగిపోతూ ఉంటారు కదండి, చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. Welcome to Chandoo Talks. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈ వీడియో అంతా Saharsh Birthday గురించే మాట్లాడుకుందాం. సో నైన్త్ బర్త్డేకి ఏదైనా ఒక స్పెషల్గా చేద్దాము అని అని అనిపించి ఇలా చేసాం అనమాట. ఏం చేసామో వీడియోలో చూసేయండి. లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదా ఈ తవ తీసుకున్నాము అని చెప్పి. సో తవ మీద దోశ వేయడానికి ట్రై చేశాను. సో ఇదేంటంటే ముందు రోజు నైన్త్ ఫిబ్రవరి నైన్త్న తీసిన వీడియో అనమాట. సో ఆ రోజు రవ్వ దోశ వేశాను దీని మీద, చాలా బాగా వచ్చిందండి. బట్ ఎక్కువ టైం టేకింగ్ ఇది, ఎందుకంటే నాన్ స్టిక్ ప్యాన్స్ అంటే అలాగే కదా, కాస్త ఎక్కువసేపు వేడెక్కిన తర్వాత బాగా కాలిన తర్వాతే మనకి దోశ బాగా వస్తుంది. సో చాలా బాగా వచ్చాయి. ఆ తర్వాత రోజు టెన్త్ ఫిబ్రవరి మండే మార్నింగ్ అనమాట. సో సహర్ష్కి స్కూల్కి పంపించడానికి రెడీ చేసాము. బర్త్డే స్కూల్లో సెలబ్రేట్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది కదా. సో ఒకప్పుడు చాక్లెట్లన్నీ పట్టుకొని వెళ్ళి పిల్లల్ని అందరికీ పంచి సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు.
So
ఇప్పుడు ఏంటంటే లేటెస్ట్గా పిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్ కూడా తీసుకొని వెళ్ళాలి. ఇష్టంతో మనం ఇచ్చేవే, ఎవరు బలవంతం లేదు. నేను ఇష్టపడి అందరి పిల్లలకి పెన్సిల్, స్టేషనరీ బాక్స్ ఒకటి ఇచ్చాను అనమాట. సహర్ష్కి అవి రెండు పెట్టేసి స్కూల్కి పంపించేసాము. సో మళ్ళీ స్కూల్ నుంచి రిటర్న్ అయ్యే టైంకి మేము ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లోని అంటే పర్మిషన్ తీసుకున్నాము. సో గవర్నమెంట్ స్కూల్లోని ఇలా నాకు బుక్, పెన్సిల్ అండ్ చాక్లెట్ పంచాలి అని అనిపించింది. సో సహర్ష్తోని అది పంచిపించాను అనమాట. సో ఈ పంచడం కూడా ఏదో దానం లెక్క కాదండి, ఆ పిల్లలకు కూడా నేను అదే చెప్పాను. ఇది మీరు Saharsh Birthdayకి వచ్చినట్టు, మేము రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినట్టు అలానే అనుకోండి, మేము కూడా అలానే అనుకుంటున్నాం అని చెప్పాను అనమాట. పిల్లలంతా చాలా సంతోషంగా తీసుకున్నారు. నా సహర్ష్కి వాళ్ళందరూ విష్ చేస్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళ నుంచి క్రమశిక్షణ అనేది నేర్చుకో అని చెప్పి సహర్ష్కి చెప్పాను.
మాట
ఎందుకంటే పిల్లలందరూ చాలా క్రమశిక్షణతో ఉన్నారు. నాకు ఆ రోజంతా చాలా సందండి.
అనిపించింది.
ఈవినింగ్ అవుతూనే సహర్ష్ చరిష్ని పట్టుకొని మేము గేమ్స్ జోన్కి వెళ్ళాం అనమాట. అక్కడ కాసేపు వాళ్ళు గేమ్స్ అంతా ఆడుకున్నారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. దృష్టిలో మాత్రం బంగారం సంపాదించుకోవడం, డబ్బులు సంపాదించుకోవడం విలువల్ని పెంచదండి.
లేకపోతే మన
కేవలం అంటే కేవలం క్రమశిక్షణతో మనం జీవితాన్ని ఎలా సాగిస్తున్నాము, మనం వాల్యూస్ని ఎలా నింపుకుంటున్నాము, రెస్పాన్సిబిలిటీస్ని ఎలా నింపుకుంటున్నాము, పెద్దవాళ్ళని చూడగానే రెస్పెక్ట్ ఎంత ఇవ్వగలుగుతున్నాము, అవే మన Values. మనకి ఆ దేవుడిచ్చే వరాలన్నమాట. సో అవి నేర్పిస్తే చాలండి పిల్లల జీవితం ఆటోమేటిక్గా సాగుతూనే ఉంటుంది, ముందుకు వెళ్తూనే ఉంటుంది. పిల్లలు ఏదో ఒక రకంగా వాళ్ళంటూ I mean అభివృద్ధి అనేది వాళ్ళ చేతిలోనే ఉంటుంది అనమాట. వాళ్ళు ఎలా అయినా సాధించగలరు. బట్ విలువలు అనేది పేరెంట్స్ మాత్రమే ఇవ్వాలి.
సో నాకు ఆ విలువల్ని నా పేరెంట్స్ ఇచ్చారు కాబట్టి నేను కూడా నా కంపల్సరీగా నా పిల్లలకి ఆ విలువల్ని తెలిసేలాగా చేయాలి అనే ఉద్దేశంతోనే నేను ఏ స్టెప్ అయినా వేస్తాను. ఇంకా ఏ విధంగా పిల్లలకి విలువలు నేర్పించవచ్చో మీరు కూడా నాకు సలహాలు ఇవ్వండి.
ఉన్నానండి.
కామెంట్స్ రూపంలో చెప్తే నేను వాటిని పాటించడానికి ట్రై చేస్తాను. Thank you so much support that you are giving me.
The
సడన్గా చెరిష్ ఇక్కడ డాక్టర్ అయిపోయాడు. నాకు టెంపరేచర్ చూస్తున్నాడు, నాకు ఫీవర్ ఉందంట వాడే చెప్తున్నాడు. ఇక్కడ సహర్ష్ని ఒక్క స్టిల్ ఇవ్వరా బాబు అంటే అసలు నిల్చోడానికి కష్టపడుతున్నాడు. ఇది మేము సెట్ చేయించింది కాదండి, ఆల్రెడీ అక్కడ ఉంటుంది. సో ఉన్నదాని ముందే అలా నిల్చోబెట్టి ఫోటో తీసాను అనమాట. ఇక్కడేమో సోలార్ సిస్టమ్ గురించి ఏదో ఉంది, సో చూడమంటూ ఉంటేనేమొచ్చి వాడేమో జూపిటర్, సాటర్న్, వీనస్ ఏమో అని చెప్పుకుంటున్నాడు. సరే అయితే నువ్వు చెప్పుకుంటున్నావు కదా, నేను కిందకి వెళ్తాను, నేను కిందకి వచ్చాను, నాతో పాటు వాడు కూడా వచ్చాడు. సో మ్యాక్సిమం టైం కూడా కంప్లీట్ అయిపోయింది. అదొక వన్ అవరే ఉంటుంది అనమాట. సో అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక మేము బయలుదేరదామని వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయాము. అది ఇంకా వెళ్ళిపోదాం అంటే వేరే స్పోర్ట్స్ గేమింగ్ జోన్ ఏదో ఉందన్నమాట, అక్కడికి వెళ్దాం అంటున్నాడు. అది క్లోజ్ అయిపోయింది, పద ఇంకా వెళ్ళిపోదాం అని చెప్పి లిఫ్ట్ దగ్గర తీసుకొచ్చాను. మొత్తానికి కిందకు వెళ్తున్నాం అనమాట. అంటే కిందకు వెళ్తే అక్కడ సెల్లార్ ఉంటుంది, the flow four floors అనమాట మాల్ మొత్తం. దిగి గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసాము. సో ఇక్కడ ఇంకా సెల్లార్కి వెళ్దాం అంటూ ఉంటే ఇక్కడ వెట్ వేస్ట్ చుట్టూ ఏమేమి ఉన్నాయో చూస్తున్నాడు అనమాట. అంటే వెట్ వేస్ట్లో అసలు ఏమేయాలి అని చదువుతున్నాడు. <laughs> సో ఇంతేనండి, ఈ వీడియో ఇక్కడితో సమాప్తం. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే please do not forget to support me, do not forget to subscribe to Chandoo Talks. Thank you.